హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు సేమ్యా గులాబ్ జామ్ చేసి చూపించబోతున్నాను అండి. ఇది ఆల్రెడీ నా ఛానల్లో అప్లోడ్ చేశాను, కానీ మా అబ్బాయి ఫుడ్ ఫెస్టివల్ కోసము మళ్ళీ ఇంకొకసారి చేస్తున్నాను. చాలామందికి తెలీదు నా ఛానల్లో ఉంది అన్నది. ఇది వెరైటీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. డిఫరెంట్ sweet recipe అనమాట. ఎవరైనా గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడైనా ఇలా చేసి పెట్టండి, సూపర్ హిట్గా ఉంటుంది. చూసిన వాళ్ళైతే లైక్ చేయండి. ఒకవేళ తెలియదు అన్న వాళ్ళు ఇప్పుడు చూసి నేర్చుకొని మీకు చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. సేమ్యా తీసుకున్నాను. సేమ్యా ప్లస్ గులాబ్ జామ్ అనమాట. ఈ రెండు కలిపి చేసుకోవాలి. ఎలా చేయాలో ఇప్పుడు నేను వీడియోలో క్లియర్గా వివరించి చెప్తాను, చూసుకోండి. క్వాంటిటీస్ అన్నీ, ప్రాసెస్ కూడా. ఇంకా పెద్ద గ్లాస్ ఒకటి తీసుకోండి, ఏ గ్లాస్ అయినా పర్వాలేదు, మీ ఇష్టం. నేనైతే పెద్ద గ్లాస్ తీసుకున్నాను, మీరు చిన్నదైనా పెద్దదైనా ఏ గ్లాస్ అయినా తీసుకోండి. ఇంకా ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు సేమియా తీసుకుంటున్నాను. కరెక్ట్గా చూడండి గ్లాస్ క్వాంటిటీ. సేమియా మాత్రం అదే గ్లాస్ తోటి ఒక 2 గ్లాసుల సేమియా తీసుకుంటున్నాను. 2 గ్లాసుల సేమియాకి ఒక గులాబ్ జామ్ ప్యాకెట్ అంతా చేస్తున్నాను. గులాబ్ జామ్ ప్రాసెస్ అందరికీ తెలిసిందే కదా. ఈ గులాబ్ జామ్ ప్యాకెట్ అంతా తీసేసుకొని చక్కగా వాటర్ ఎక్కువ లేకుండా నిదానంగా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి. చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఏ స్వీట్లో అయినా సరే చిటికెడంత సాల్ట్ వేస్తే ఆ స్వీటు బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, ఈ చిన్న టిప్పు ఫాలో అవ్వండి. మన గులాబ్ జామ్ పిండికి ఎక్కువ వాటర్ పట్టవు. చపాతీ పిండిలాగా మరీ అదుముతూ కలపకండి, ఒత్తుతూ లైట్గా చక్కగా మిక్స్ చేసుకొని ముద్దలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంకా పంచదార పాకం చూసుకోండి. సేమియా తీసుకున్న గ్లాస్లోనే కాస్త వెలితిగా ఇంకా టూ గ్లాసెస్ పంచదార తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ మనం సేమియా చేసుకునేటప్పుడు వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. వాటర్ మాత్రం 3 గ్లాసులంత వేసుకోండి. ఎందుకంటే మనకి గులాబ్ జామ్ పాకం వాటరీగానే ఉండాలి కాబట్టి ఈ గ్లాస్ తోటే 3 గ్లాసెస్ వాటర్ వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరే ఉండి కలుపుతూ పాకాన్ని రెడీ చేసేసుకుందాం. గులాబ్ జామ్ పాకం చాలామందికి రాదు, నాకు కూడా ఫస్ట్లో వచ్చేది కాదు. మనం ఏ వంట అయినా చేసుకుంటూ ఉంటేనే మనకి తెలుస్తుంది. రాదు అని వదిలేస్తే ఇంకా అది అలానే ఉండిపోతుంది. నేను ట్రై చేసి చేసి ఇప్పుడు సక్సెస్ అవుతున్నాను.
అది నా వంటలు తిన్న వాళ్ళకి తెలుసు. మీరు ట్రై చేయండి కంపల్సరీ, అప్పుడు మీకు నచ్చుతుంది. ఇంకా గులాబ్ జామ్ బాల్స్ కూడా రెడీ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై కోసం చిన్న లో ఫ్లేమ్లో ఇలా కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే గులాబ్ జామ్ని. ఇదిగోండి పాకం కూడా రెడీ అయిపోయింది. మనకి లైట్ ఇలా వస్తే సరిపోతుంది గులాబ్ జామ్ పాకం. ఎక్కువగా ఉడికించకూడదు. ఇలా మనకి మరుగుతుంది కదా, ఆ టెక్స్చర్ వస్తే మనకి కరెక్ట్గా ఉన్నట్టు అనమాట. నేను చెప్పినవి కరెక్ట్గా ఫాలో అయితే మీకు సూపర్ హిట్గా వస్తుంది గులాబ్ జాము ప్లస్ ఈ రెండు కలిపి నేను చేసే స్వీట్. ఇంకా విడిగా గులాబ్ జామ్ చేయాలనుకున్న వాళ్ళకు కూడా ఈ టిప్స్ ఫాలో అవ్వండి, సూపర్ హిట్గా వస్తుంది. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి గులాబ్ జామ్ బాల్స్. ఇంకా పాకంలో వేడిగా ఉన్నప్పుడే వేసుకుంటే బాగా పడుతుందన్నమాట, రసం పీల్చుకుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి వెంటనే. ఇంకా ఈ సేమియా కోసం స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించి నెయ్యి వేసుకుందాము. నెయ్యి ఒక ముందుగా అయితే 2 స్పూన్స్ అంత వేస్తున్నాను. స్వీట్ అంటే నెయ్యి ఉంటేనే బాగుంటుంది, అంటే ఫ్లేవర్ బాగుంటుంది చాలా. ఎప్పుడైనా సరే స్వీట్స్ కోసము నెయ్యి ఉండేలా చూసుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది ఏ స్వీట్ అయినా సరే. మీరు అన్నీ రెడీ చేసుకుంటేనే కదా మనకి ఏ రెసిపీ అయినా బాగా వస్తుంది. ఆ రెసిపీ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ముందే ఉండేలా చూసుకోండి. డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నాను నెయ్యిలో. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత సేమియాని కూడా వేసేసుకుంటున్నాను. ఇవి కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా దగ్గరే ఉండి చక్కగా కింద నుంచి పైకి వేసుకుంటూ చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకొని వాటరు ఎసురు కోసం అయితే మామూలుగా అయితే మనం ఒక గ్లాసుకి 2 గ్లాసులు వేస్తాము. అలా కాకుండా సేమియా ఉప్మాకైనా సేమియా స్వీట్కైనా ఎప్పుడైనా సరే గ్లాసుకి 1.5 గ్లాస్ ఉండేలా చూసుకోండి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. నేనైతే 3 గ్లాసులు వేసాను, కరెక్ట్గా సరిపోయింది. ఇంకా ఒక గ్లాసు తగ్గించేసుకుంటే మనకి పొడి పొడిగా బాగా వస్తుందన్నమాట, మరి ముద్దలా అయిపోకుండా. నేను 2 గ్లాసుల అదే సేమ్యాకి 3 గ్లాసుల వాటర్ వేసాను. 4 గ్లాసులు వేయాలి కదా, ఒక గ్లాసు తగ్గించేసుకొని వేసాను అనమాట. అప్పుడు కరెక్ట్గా వచ్చింది స్వీటు. మీరు ట్రై చేయండి కంపల్సరీ. ఇంకా హై ఫ్లేమ్లో పెట్టుకోండి, బాగా ఉడుకుతుంది సేమియా కూడా. దగ్గరే ఉండి చూసుకోండి. ఇది ఉడికిపోయాక మాత్రం లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని మనం గులాబ్ జామ్ బాల్స్ ఒక 2 అవర్స్ బాగా నానబెట్టేసుకోవాలి. అప్పుడే అవి బాల్స్ పాకంలో నాని బాగా వస్తాయి అన్నమాట.
ఇంకా మిగిలిన పాకాన్ని దీంట్లో వేసుకోవాలి. పంచదార ఇప్పుడు చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోలేదు అనిపిస్తే ఇంకొక మనకి ఆ పెద్ద గ్లాస్ అయితే ఒక హాఫ్ గ్లాస్ దాకా వేసుకోండి. నాకైతే సరిపోలేదు, నేను చెక్ చేశాను. ఇంకొక హాఫ్ గ్లాస్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోయింది. ఇంకా ఈ పాకం కాస్త దగ్గర పడేంత వరకు చక్కగా కలుపుతూ లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. బాగా రెడీ అవుతుంది. ఈ సేమియా అంతా దగ్గర పడిపోయిన తర్వాత ఈ గులాబ్ జామున్ని దీంట్లో మిక్స్ చేసుకోవాలి. చెప్పాను కదా పంచదార సరిపోలేదని చెప్పి, అందుకే మళ్ళీ వేస్తున్నాను. పెద్ద గ్లాస్లో హాఫ్ గ్లాస్ అంత వేసుకున్నాను. వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోనే దగ్గర పడేంతసేపు ఉంచుకోవాలి. ఇది రెడీ అయిన తర్వాత మన గులాబ్ జామ్ బాల్స్ కూడా సూపర్గా నానిపోయాయి. కంపల్సరీ ఒక 2 అవర్స్ నానబెట్టుకోండి. మీరు ఈ స్వీట్ చేయాలి అనుకున్నప్పుడు ఒకవేళ నైట్ కానీ టైం ఉంటే నైట్ చేసి పెట్టుకొని గులాబ్ జాములు ఇంకా మార్నింగ్ ఈ స్వీట్ చేసి దీంట్లో మిక్స్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అలా కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా దగ్గర పడిపోయింది ఈ సేమియా అయితే. దీంట్లో ఇప్పుడు నెయ్యి ఒక 2 స్పూన్స్ అంత వేసుకుంటున్నాను. నెయ్యి ఫ్లేవర్ యాడ్ అయితే ఏ స్వీట్ అయినా బాగుంటుంది. ఇలా ఇది రెడీ అయిన తర్వాత లాస్ట్లో ఫైనల్ వేసిన తర్వాత కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనకి టెక్స్చర్ కూడా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇదిగోండి మనకి గులాబ్ జాములు చూడండి చక్కగా నానిపోయాయి. ఈ గులాబ్ జాములు కూడా వేసేసుకొని ఇప్పుడు మాత్రం ఇవి వేసాక జాగ్రత్తగా కలుపుకోవాలి. ఎందుకంటే మన గులాబ్ జామ్ బాల్స్ బ్రేక్ అవ్వకుండా నీట్గా నిదానంగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు బాగా వస్తుంది మన sweet recipe. మీకు ఈ స్వీట్ నచ్చిందా? నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయాలి. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దీన్ని చూడండి నేను ఎలా మిక్స్ చేసుకుంటున్నానో యాజ్ టీజ్గా అలానే కలుపుకోవాలి, ఎందుకంటే బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇది సేమియా ప్లస్ గులాబ్ జామ్ స్వీట్ అన్నమాట. ఇది రెండు కలిపి తింటే చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, నేను చెప్తే చాలామంది వేరుగా అనుకుంటున్నారు. ఏ రెసిపీ అయినా బాగా వస్తేనే బాగుంది అని చెప్తాము, ఆ విషయం మీకు తెలుసు. బాగలేకపోతే ఇది బాగాలేదు, లేకపోతే నేను అసలు అప్లోడే చేయను బాగలేకపోతే. ఒకసారి ట్రై చేసి కామెంట్స్లో పెట్టండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. చూడండి దగ్గర నుంచి ఎంత బాగుందో. ఇంకా ఏ ఫుడ్ కలర్స్ అవసరం లేదు. ఓకేనా? Bye friends.